అందరికీ నమస్కారం. నా పేరు doctor Srikanth Munna, consultant urologist from V nine hospitals. So last topic మనం ఒకటి ప్రోస్టేట్ గురించి చేసినప్పుడు అది చాలా వైరల్ అయ్యి చాలా రెస్పాన్సెస్ వచ్చినాయి. దాంట్లో మెయిన్ కన్సర్న్ పేషెంట్స్కి మనం చెప్పిన టాపిక్లో మీరు ఫర్దర్గా వెనక్కి వెళ్ళి చూడొచ్చు, చూడని వాళ్ళు ఉంటే. న్యాచురల్గా ప్రోస్టేట్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఆపరేషన్ అవసరం పడకుండా, మందులకి ఆల్టర్నేటివ్ న్యాచురల్ ఆప్షన్స్ ఏమిటి, టొమాటో జ్యూస్ లాంటివి, రెడ్ కలర్ లైకోపిన్, వీటి గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ఆ వీడియోకి వన్ ల్యాక్ వ్యూస్ దాకా వచ్చినాయి. సో దీంట్లో మెయిన్ కన్సర్న్ ఏంటంటే పేషెంట్స్కి సర్జికల్ ఇండికేషన్ ఎప్పుడు ఉంటుంది అనే క్వశ్చన్ వస్తుంది. అంటే ప్రోస్టేట్ సైజు మనం కంట్రోల్ చేసుకునే దానికి దాటిపోయి వెళ్ళటం, లేదా ప్రోస్టేట్ పెరిగి ఉండటం వల్ల కాంప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన పేషెంట్స్ వీళ్ళు కూడా మాకు న్యాచురల్ థెరపీలో ట్రీట్మెంట్ కావాలి సార్ అని అప్రోచ్ అవ్వటం జరుగుతుంది. సో ఈ కన్ఫ్యూజన్ క్లియర్ చేయడానికి ఇవాళ వీడియో చేయటం జరుగుతుంది. ఏంటంటే ఇండికేషన్స్ ఆఫ్ ప్రోస్టేట్ సర్జరీ అంటే ప్రోస్టేట్ ఆపరేషను ఎవరికి అవసరము, ఈ న్యాచురల్ థెరపీలు ట్యాబ్లెట్లు ఎంతవరకు సహాయపడతాయి. సో దీంట్లో మనం మాట్లాడుకున్నట్టయితే ఇండికేషన్స్ ఆఫ్ ప్రోస్టేట్ ఒకటి బాదర్సమ్ సిమ్టమ్స్, అంటే పేషెంట్ తన మాటల్లో తాను ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా నాకు ఇబ్బందులు తగ్గట్లేదు, మందులు వాడుతున్నా నా కంప్లైంట్స్ తగ్గట్లేదు అని చెప్పటం. బాదర్సమ్ లట్స్, లట్స్ అంటే లోయర్ యూరినరీ ట్రాక్ట్ సిమ్టమ్స్. ప్రోస్టేట్కి ఏం సిమ్టమ్స్ ఉంటాయి అనేది మనం వేరే వీడియోస్లో చేసాం, ఇప్పుడు నేను అది చెప్పదలుచుకోలేదు. సో ఉన్న సిమ్టమ్స్ సివియర్గా ఉండటము, మెడికల్ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వకపోవటం, ఇది ఫస్ట్ ఇండికేషన్. రెండవది ఆబ్జెక్టివ్ ఎవిడెన్స్ ఆఫ్ అబ్స్ట్రక్షన్. పేషెంట్కి మూత్రం బయటికి వచ్చే దారి ప్రోస్టేట్ గడ్డ వల్ల అడ్డం పడింది, కానీ పేషెంట్కి అది తెలియకపోకుండా దానివల్ల జరిగే కాంప్లికేషన్స్ లోపల రావటం. సో ఎట్లా తెలుస్తుంది మరి ఇది మనం ఎట్లా కనిపెడతాము అంటే యూరోఫ్లోమెట్రీ అనే ఒక చిన్న టెస్ట్. పేషెంట్ యూరిన్ ఆపుకోమంటాము, యూరిన్ బాగా నిండుగా వచ్చినప్పుడు ఒక మెషిన్లో పాస్ చేయమంటాము, అది ఒక గ్రాఫ్ ఇస్తుంది. ఆ గ్రాఫ్లో పేషెంట్ వచ్చిన ధార, పేషెంట్ ఎంత స్పీడ్గా వెళ్ళాడు, ఎంత టైంలో వెళ్ళారు, ఎంత పీక్ రీచ్ అవ్వగలిగింది అంటే మ్యాక్సిమం ఫ్లో ఎంత వచ్చింది, ఆ మ్యాక్సిమం ఫ్లో రావడానికి పేషెంట్ ఎంత టైం తీసుకున్నారు, మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెంటనే పాస్ చేశారా, హెసిటెన్సీ అంటే మొదలు పెట్టడానికి టైం పట్టిందా, ధార మొదలైన తర్వాత కంటిన్యూస్గా వచ్చిందా, మధ్యలో బ్రేక్స్ ఉన్నాయా అంటే అప్ అండ్ డౌన్ పీక్స్ ఉంటాయి దాంట్లో, అలా ఉన్నదా, లేదా మూత్రం దారి సన్నగా చాలాసేపు పోయాల్సిన అవసరం అంటే మూత్రనాళం సన్నబడినప్పుడు ఉండే ప్యాటర్న్ గ్రాఫ్లో ఉన్నదా, వీటిని ఎవాల్యుయేట్ చేసుకొని అబ్స్ట్రక్టివ్ సిమ్టమ్స్ లేకపోయినా ఆబ్జెక్టివ్ ఎవిడెన్స్ ఇది ఉంటే ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేసుకొని సర్జరీ అవసరమా లేదా అనేది చూసుకోవాలి. మూడవది అబ్స్ట్రక్టివ్ నెఫ్రోపతి, అంటే మూత్రం పోసుకోవటానికి అడ్డం పడి ఆ మూత్రం వెనక కిడ్నీస్కి ప్రెషర్ పెట్టడం వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అవ్వటము, క్రియాటిన్ పెరగటము, కిడ్నీలో ఇన్ఫెక్షన్స్ వచ్చి అడ్మిషన్స్ అవసరం పడటం, obstructive uropathy or obstructive nephropathy. దీర్ఘకాలికంలో వస్తే దాన్ని నెఫ్రోపతి అంటాం. అంటే క్రియాటిన్ పెరిగిపోతానే ఉంది, వెనక్కి రావట్లేదు. అబ్స్ట్రక్టివ్ యూరోపతి అంటే టెంపరరీ ప్రాబ్లము, మనం క్లియర్ చేస్తే కిడ్నీస్ బాగానే ఉన్నాయి, టెంపరరీ డ్యామేజ్ జరిగినాయి, మనం క్లియర్ చేస్తే మళ్ళీ నార్మల్కి వచ్చే అవకాశం ఉంది. పేషెంట్ ఒకవేళ యూరినరీ రిటెన్షన్, యూరిన్ పాస్ చేయలేని పరిస్థితిలో వస్తే జనరల్లీ ఎమర్జెన్సీలో చేసే ఫస్ట్ స్టెప్ ఏముంటుందంటే యూరిన్ దారిలో పైప్ పెట్టడం. ఫెయిల్డ్ ఫోలీస్ కెథటరైజేషన్, ఫోలీస్ అనే పైపుని, క్యాథెటర్ని మనం మూత్రం దారి నుంచి మూత్రం సంచి దాకా పంపించలేకపోతే because of prostate enlargement, మధ్యలో ప్రోస్టేట్ గడ్డ అడ్డం పడి ఆ పైపు వేరే దారుల్లోకి వెళ్ళి యురేత్రా మూత్రం పైపుని డ్యామేజ్ చేయటము, బ్లీడింగ్ అవ్వటము, యూరిన్ బయటికి రాకుండా యూరిన్ పొట్టపై నుంచి డైరెక్ట్గా యూరిన్ సంచిలోకి పైప్ పెట్టాల్సిన అవసరం, failed catheterizations because of prostatomegaly వచ్చిన ప్రోస్టేట్ ఆపరేషన్ అవసరం అని అర్థం. ఇంకొక కారణం గ్రాస్ హెమచూరియా, అంటే మూత్రంలో బ్లడ్. హెమచూరియా అనేది మూత్రంలో బ్లడ్. బ్లడ్ రావడానికి మల్టిపుల్ కారణాలు ఉంటాయి. దీని మీద కూడా మనం ఒక టాపిక్ చేస్తున్నాం హెమచూరియా మీద. సో ఇన్ఫెక్షన్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, రాళ్ళు కానివ్వండి, ప్రోస్టేట్ కానివ్వండి, ఇవి నాలుగు మెయిన్ కారణాలు. సో మిగతా కారణాలు కనిపెట్టగలిగినవి ఏమీ లేవు. ప్రోస్టేట్ సైజు పెరుగున్నది, పేషెంట్ కంప్లైంట్స్ గురించి అంత టిపికల్గా కానీ క్లియర్గా కానీ చెప్ప చెప్పట్లేదు, బట్ అడపాదడపా బ్లడ్ వస్తుంది యూరిన్లో, పేషెంట్ తన కళ్ళకి కనిపించే అంత బ్లడ్, గ్రాస్ అంటే కంటికి కనిపించేది, మైక్రోస్కోపిక్ అంటే టెస్టుల్లో మాత్రమే కనిపించేది. సో గ్రాస్ హెమచూరియా వస్తోంది అంటే అది కూడా one of the indication for prostate surgery. So ఈ పార్టీషన్స్లో గనక మీరు పడుతూ ఉంటే బాదర్సమ్ బ్లడ్స్ కానివ్వండి, ప్రోస్టేట్ అడ్డం పడటం వల్ల అబ్డామెన్లో ప్రెషర్ పెరిగి కాంప్లికేషన్స్ రావటం, కిడ్నీ పాడవటం, అబ్స్ట్రక్టివ్ నెఫ్రోపతి, యూరోపతి, లేదా హెర్నియాలు రావటం, బాడీలో న్యాచురల్గా ఉండే హోల్స్ పెద్ద అవ్వటం కానివ్వండి, లేదా కొత్త హోల్స్ పడి దాంట్లో నుంచి పేగులు బయటికి రావటం కానివ్వండి, అంటే ప్రెషర్ వల్ల హెర్నియాలు వస్తాయి. మూత్రం పోసుకోవటానికి ఒక అడ్డం పైపే మీద కాలేసి ప్రోస్టేట్ అనే గ్రంథి తొక్కుతున్నప్పుడు మూత్రం సంచి పంపింగ్ కెపాసిటీ పెంచాల. నరాల బలహీనత ఉన్నప్పుడు ఈ కెపాసిటీ సరిపోనప్పుడు వయసు రీత్యా పొట్ట కండరాలన్నింటినీ మనం బిగబట్టి ప్రెషర్ బిల్డప్ చేసి డయాఫ్రమ్ అనే మజిల్ తోటి, అబ్డామినల్ మజిల్స్ అనే కండరాలతోటి మనం పంప్ చేయడానికి ట్రై చేస్తాం. అట్లా ప్రెషర్ పెరుగుతున్నప్పుడు కండరాలు మధ్య గ్యాప్ ఏర్పడటము, న్యాచురల్ హోల్స్ హెర్నియా ఏదైతే మనకి టెస్టిస్ని వేలాడే గ్రాయిన్స్ పైప్స్లో నుంచి పైప్స్ వస్తాయి. టెస్టిస్ని బ్లడ్ సప్లై ఇవ్వడానికి కార్డ్ స్ట్రక్చర్స్ అంటాం. అవి కడుపులో నుంచి బయటికి రావాలంటే ఎట్లా వస్తాయి? హోల్ ఉంటేనే వస్తాయి. సో ఆ న్యాచురల్ హోల్స్ వెడల్పు అయిపోవటము, వాటి పక్కన నుంచి ప్రె కడుపులో ప్రెషర్ ఎక్కువైపోయి ఎటు పోవాలో దారి తెలియక పేగులు ఇట్లాంటి హోల్స్లో నుంచి బయటికి రావటము, హర్నియాలు రావటము, లేదా ఎపిగాస్ట్రిక్ హెర్నియా, అంబిలికల్ హెర్నియా, బొడ్డు చుట్టూతా హోల్ పెద్దదవ్వటము, బొడ్డు పైన రెండు కండరాల మధ్య రైట్కి లెఫ్ట్కి కండరాలు ఉంటాయి, రెక్టస్ మజిల్స్ అని, దాని మధ్యలో ఒక సన్నటి పొర ఉంటుంది. ఆ పొర పలచబడటం వల్ల హోల్ ఫామ్ అయ్యి అక్కడి నుంచి రావటం ఎపిగాస్ట్రిక్ హెర్నియా అంటాం. లేదా స్పైజిలియన్ హెర్నియా, సైడ్ కండరాల్లో నుంచి కండరాలకి కండరాలకి మధ్యలో ఉండే లేయర్స్లోకి పేగులు ఎస్కేప్ అవ్వటం. సో ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఏమన్నా వస్తే వీటన్నిటికీ మీకు ప్రోస్టేట్ ఆపరేషన్ అవసరము అని అర్థం. సో న్యాచురల్గా తగ్గించుకోగలిగిన వాళ్ళకి న్యాచురోథెరపీ, మెడికల్ థెరపీ అవసరమైన వాళ్ళకి medical therapy, surgical therapy indication ఉన్న వాళ్ళకి సర్జికల్ థెరపీ ఇండికేట్ చేయటం కూడా నాదే బాధ్యత. సో ఆ పాత వీడియోని మీరు చూసి మా అందరికీ ఏ పేషెంట్ అయినా న్యాచురల్ థెరపీ ద్వారా తగ్గించుకోవచ్చు అనుకోవటం కరెక్ట్ కాదండి. సో నెక్స్ట్ టైము మీరు వస్తున్నప్పుడు నేను మీకు చెప్పిన ప్రాబ్లమ్స్లో మీకేమన్నా ఉందా అంటే, ఆల్రెడీ రెండు మూడేళ్ల నుంచి నేను ట్యాబ్లెట్ వాడుతున్నాను సార్, ఇబ్బందులు తగ్గట్లేదు, పెరుగుతానే ఉంది అంటే ప్రాబబ్లీ మీకు ఆపరేషన్ అవసరం పడవచ్చు. లేదా ట్యాబ్లెట్ థెరపీ సరిగ్గా మీరు వాడకపోతే ఇంకొక course of medication like one month three months natural థెరపీతో పాటు ట్యాబ్లెట్ యాడ్ చేసి కొన్ని ఎక్సర్సైజెస్ చెప్పి యూరిన్ హోల్డ్ చేసుకునే కెపాసిటీ పెంచుకొని, పంపింగ్ కెపాసిటీ పెంచడానికి మందులు పెట్టుకొని, ప్రోస్టేట్ ష్రింక్ అవ్వటానికి మనం లైకోపిన్, టమాటాలు లాంటివి పెట్టుకొని ట్రీట్మెంట్ కంటిన్యూ చేయొచ్చు. లేదు నేను ఇప్పుడు చెప్పిన కేటగిరీస్లో కనుక మీరు పడుతూ ఉంటే, ఆల్రెడీ కాంప్లికేషన్స్ డెవలప్ అయి ఉంటే, ఆల్రెడీ మీ క్రియాటిన్ పెరుగుతుంది, ఆల్రెడీ మీ కిడ్నీస్ ఎఫెక్ట్ అయి ఉన్నాయి, ఆల్రెడీ మీకు హెర్నియా వచ్చింది, ఆల్రెడీ మూత్రం సంచిలో రాయి ఉంది, లేదా అడపాదడపా బ్లీడింగ్ వస్తున్నది, హీమోగ్లోబిన్ డ్రాప్ అయ్యేంత, లేదా లాస్ట్ వన్ ఇయర్లో మీరు ఇన్ఫెక్షన్ల వల్ల ఇంటర్మిటెంట్గా యాంటీబయాటిక్స్ వాడటం కానివ్వండి, అడ్మిషన్స్ అవ్వటం కానివ్వండి, పైప్ వేయించుకోవాల్సిన అవసరం కానీ వచ్చింది, ఇట్లాంటివన్నీ ఉన్నాయంటే ప్రోస్టేట్కి ఆపరేషన్ అవసరం అని అర్థం. ఏ రకమైన పేషెంట్కి ఎంత గ్లాండ్ సైజ్ ఉంటే ఏ రకమైన ఆపరేషన్ చేయొచ్చు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you so much. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఏమైనా కన్సల్టేషన్ కావాలంటే we are here at V nine Hospitals, Begumpet. Thank you.